ఆహా. సో ఆ పాట యొక్క చక్కటి చరణం ఇది. అందరికీ నమస్కారము. Sreekaanth C H ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే పాటలోకి అంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ మర్చిపోతున్నామని ముందే చెప్పేస్తున్నాను. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ ఎట్లా వస్తుంది. అయితే జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఇంతకు జాయిన్ అంటే ఏంటి అంటే, జాయిన్ అవడం వల్ల మీరు ఈ ఛానల్లో members అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి ఉంది. అది ప్రారంభికులు కూడా అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు మొదలుపెట్టాం. అది ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చి దాదాపు అయిపోవస్తుంది. జూన్ మాసం అంటే వచ్చే మాసం జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయిపోతుంది, జూన్ రెండు వేల ఇరవై ఐదుకి. దాని తర్వాత ఈ అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే ఫ్లూట్ కోర్సులో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. సో అది అయిపోయిన తర్వాత గిటార్ కోర్స్ ఉండొచ్చు, లేదా మ్యూజిక్ థియరీ కోర్స్ ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మొదలవుతుంది. ఆ రెండు కూడా పూర్తయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతుంది. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. మీరు కోల్పోతున్నారు చూసుకోండి. చాలా చక్కటి ఉపయోగకరమైన ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనం, ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనం. అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్లోను లేదా ఇతర యాపిల్ డివైజెస్లోనూ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి మేము ఆ పరి అంటే ఆ సమస్యను పరిష్కరించలేం, యూట్యూబ్ వారే పరిష్కరించాలి. మరి జాయిన్ అవ్వడం సులువుగా జరిగిపోవాలనుకుంటే మీరు ఐఫోన్ గల వాళ్ళకి చెప్తున్నాను, ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి ప్రయత్నం చేయండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఓకేనా?
సో ఈ పాట యొక్క పరిమళించు పున్నమిలో అనే పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే చాలా గొప్ప, చాలా చక్కటి అరేంజ్మెంట్ ఎక్కువగా ఉండడం వల్ల త్వర త్వరగా అంటే ఎక్కువసార్లు రిపీట్ చేయకుండా చెప్పుకొని వెళ్ళిపోతాను. కొంచెం మీరు పాజ్ చేసుకొని రివైండ్ చేసుకొని మళ్ళీ ప్లే చేసుకుని అట్లా ఫాలో అయిపోండి, సరేనా? మొదటి భాగం చూడని వాళ్ళు అది చూసి ఇక్కడ వినండి, లేదా చాలా గందరగోళంగా ఉంటుంది, అంటే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి సుశీలమ్మ కోరస్ పాడుతుండగా దాని మీద ఒక రాగం ఆడు మొదలు పెడతారు. అక్కడ దాకా చెప్పి ఆపేశాను.
సరి సరిగా సరి ద.
వెంటనే కోరస్ అని గా పైన పదిసార్లు. వెంటనే సుశీలమ్మ
గ ప గ ప ద ప ద గ.
అనగానే వెంటనే ఈవిడ పాడతారు. ఇప్పుడు ఇప్పుడు ఈవిడ్ని కోరస్ ఫాలో అవుతారు.
గ రి స గ రి స
అనగానే కోరస్. మళ్ళీ సుశీలమ్మ
రి స ద రి స ద.
మళ్ళీ కోరస్. తర్వాత ఇదంతా అవుతుండగా strings మీద ఆబ్లిగేటెడ్ నోట్స్ వస్తాయి.
గ స ద ప.
మళ్ళీ ఇప్పుడు స్వరం పాడతారు సుశీలమ్మ.
ప ప the the స స రి రి స ద రి రి గ గ ప ప the the ప గ స స గ రి రి గ స స గ రి రి గ స రి గ ప ద స.
ఆహా ఆహా ఎంత బాగుంది చూడండి స్వరం. ఇక్కడ కూడా మనకి strings ఆబ్లిగేటెడ్ నోట్స్ ఉంటాయి.
గ ద ప
బేస్లో. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత strings మీద ఒక ఫాస్ట్గా
స ప ద స రి గ ప రి గ స రి గ ప ద స ద.
అని వస్తుంది. దీని వెనకాల బేస్
ప
అది. తర్వాత strings మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
ప గ స రి ద రి ప ద
తర్వాత
స రి గ
ఇక్కడ వుడ్ విండ్ చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఒకే ఒక స్వరం పా, మళ్ళీ strings చాలా ఫాస్ట్గా.
గ రి స ద ప గ రి స
ఇక్కడ మళ్ళీ ఫ్లూట్ చూడండి ఎన్ని వాయిద్యాలు మార్చారు, ఏడు వాయిద్యాలు ఉంటాయి ఈ రెండో భాగంలో మీరు గమనిస్తే.
స రి రి గ
ఫ్లూట్ వెంటనే కార్డ్ వస్తుంది, మళ్ళీ
స రి
మళ్ళీ కార్డ్, మళ్ళీ కార్డ్. సో
స రి రి గ స రి గ స రి గ స రి గ
ఆ మధ్యలో కార్డ్ ఏంటంటే ఒకసారి బి మైనర్, ఒకసారి ఏ, మళ్ళీ బి మైనర్
స రి రి గ స రి గ స రి గ స రి గ
అట్లా. ఏ ఇప్పుడు వుడ్ విండ్ ప్లస్ వీణా సితార్ ఇదంతా కలిపి ఒక బిట్ చూద్దాం.
ప ద రి గ స రి గ ప
యా
స రి గ ప గ ప ద గ ప ద రి గ స రి గ ప గ ప ద
అంటే అట్లా అనుకోవచ్చు. ఇక్కడి నుంచి మనకి చరణం. ఎస్, అక్కడ మనకు వుడ్ విండ్ కూడా కల్పిస్తే ఆర్ ఫ్లూట్ మాత్రమే. ఇక్కడ నాకు అర్థమైంది ఒక పాట మీకు వెంటనే గుర్తొచ్చుంటుంది ఈ వీడియో మొదట్లో నేను వాయించడం మొదలు పెట్టగానే.
నాననిన తరి నాననిన
ఈ పాట ప్రేరణతోటే ఆ బాణి వచ్చిందేమో నాకు అనిపించింది. అది మీకు తెలుసు కదా, పెళ్లి సందడి సినిమాలోది.
నాననిన నని నాననిన
ఇంకా తర్వాత నేను పాడట్లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ పాట. అయితే ఈ చరణంలో ఈ మొదటి ఏదైతే ఫ్రేజ్ ఉందో ఇక్కడి నుంచి తీసుకుని ప్రేరణ తీసుకుని ఆ పాట చేసి ఉండాలి అని నాకు అనిపించింది. ఓకే, సో చరణం సుశీలమ్మ మొదలు పెడతారు.
పద ద ప గ గ ప ప ద ప గ గ ప రి గ ప ప స ద
ఆ దా మీద గమకం అనమాట. ద స ద స ద ప ద. అర్థమైందా? అనగానే స్ట్రింగ్ రన్ అవుట్ వస్తుంది.
స రి గ ప ద స ప
వెంటనే బాలు గారు
ద స స రి స ద ప ప ప స ద ప గ రి రి గ ప రి గ రి గ రి స.
ఆయన లైన్ ఆయన అలా పాడతారు. వెంటనే ఒక బిట్,
స రి గ
ఇది వీణా సితార్. మళ్ళీ సుశీలమ్మ ఆ ఫ్రేజ్ పాడతారు. మళ్ళీ బాలుగారు ఇక్కడ చిన్న సంగతి వేశారు.
రి గ ప రి గ రి ప గ రి స స స.
ఎస్. తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక స్ట్రింగ్ బిట్ ఉంది.
స రి గ ప ద
చాలా వేగంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే అంత వర్క్ ఉంది పాటలో. ఇప్పుడు ఇక చరణంలో ఆఖరి లైన్
స స స గ రి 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 ప గ
సుశీలమ్మ
గ ప ద గ ప ద గ ప ద గ ప ద గ ప ప స ద ద స స ద ప గ రి స రి స.
ఆహా ఆహా. అది దశ నిశా అని అనుకోవచ్చు, దశ దశ రెండు బాగానే ఉంటాయి. ఆర్ అట్లా చరణం పూర్తయింది. ఇక్కడ కూడా వెనకాల ఆబ్లిగేటెడ్ నోట్స్ ఉంటాయి, strings. ఇది ఎక్కడంటే దరరి దరరి దరరి, అక్కడ ఆ ఫ్రేజ్ దగ్గర స ని ద ప గ.
అని ఒక్కసారి ఒక కార్డ్ వస్తుంది డి మేజర్. వెంటనే మిడిల్ పల్లవి.
నని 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 నా
ఇక్కడ మళ్ళీ బాలుగారు ఒక సంగతి వేశారు,
గ బ బ ద బ ద బ ద బ ద బ
స్లైడ్ లాగా. తర్వాత ఇంకో సంగతి
నని తరని నని న రే స గ ప గ రి
అదనమాట. ఇక్కడి నుంచి మనకి మూడో సంగీతం
స స రి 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 గ గ గ ప ప ప the the స స
వీణా సితార్, షెహనాయి. బా ఎన్ని వాద్యాలు,
ప ద స ప ద స గ రి గ
సారీ. ఇక్కడ ఒక రకమైన సింత్ వాడారు వెనకాల.
రే స రే స రే స రే
చెప్పాలంటే షెహనాయితో పాటుగా ఆ సింత్ మీద కూడా ఈ స్వరాలు వస్తాయి.
రే గ స రే గ స రే గ స రే గ స
ఏ మళ్ళీ వీణా సితార్ మీద ఒక బిట్.
ప ప
ఇప్పుడు కింద నుంచి
స స రి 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 గ రి స రి
ఇప్పుడు మళ్ళీ షెహనాయి,
స స రి ద స ప ద ప గ
మళ్ళీ ఇక్కడ సింత్, ఆ స్వరాలు వచ్చి తర్వాత మళ్ళీ ఇక్కడ ఏం చేశారంటే
ద ప ద ప
అలా నాలుగు సార్లు. ఇప్పుడు ఈ షెహనాయి సింత్ కలిపి
ప ద స ప ద ప రే గ ప రి గ రి స రి గ ద ప ప
అంటే పా నుంచి దా స్లైడ్ చూడండి. ఏ ఇప్పుడు మళ్ళీ వీణా సితార్ బిట్. ఇక్కడ కూడా వెనకాల సింత్ కలిపారని నాకు అనిపించింది.
స స స స స రే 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 the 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 గ ప ప గ గ the the గ.
దీనికి సింత్ కూడా కలిపి చూడండి. సారీ సారీ పక్క కీ తగిలింది, క్షమించాలి. మళ్ళీ వీణా సితార్
ద ప ప ప రి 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 గ గ గ రి రి స
మళ్ళీ strings
ప ద స రి గ ప
strings. ఇక్కడ వుడ్ విండ్ కూడా కలుస్తుంది, కలిసి వుడ్ విండ్ మాత్రమే వినపడుతుంది ఈ బిట్లో. అదేంటంటే
గ గ రి గ స రి గ ప గ ప ద
ఇది ఫస్ట్ చరణం ముందు కూడా వచ్చింది ఇటువంటి బిట్, మళ్ళీ అదే బిట్ ఇక్కడ వుడ్ విండ్ మీద ఇచ్చారు. రెండో చరణంలో బాలుగారి సంగతులు ఉన్నాయి. అదేంటంటే అది మామూలుగా వచ్చింది కదా, అదేంటంటే
గ ప రి గ ప స ద స ని స ని రి గ రి స రి గ గ ప స ద స ని స ని రి గ రి స ని ద
అట్లా ఇచ్చారు. ఇంకోటి
జ జ గ రి
ఆ గమకం కాకుండా అన్నారు,
రి గ రి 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 ప గ ప
ఇది ఒక సంగతి. తర్వాత
న రే న న న
అన్నారు, ఆహా
స ద ద స ద స ద స ద ప గ రి స గ రి గ స
అన్నారు. ఓకే, తర్వాత కోడ చివరికి వచ్చేసాం. కోడ ఏంటంటే, కోడ అంటే పాటకు ఒక చిన్న అదనపు పొడిగింపు లాంటిది. చివరి పల్లవి అంతా పాడేసిన తర్వాత
నని నాని నాని ని నరి నాని నాని
అని ఇద్దరు పాడతారు, బాలుగారు సుశీల గారు.
అయితే ఏం చేశారంటే చివర ఒకరు సా దగ్గర ఆపితే ఒకరు గా దగ్గర ఆపారు పార్ట్స్ చూడండి అట్లా. ఇక్కడ కూడా సింత్ ఏం చేశారంటే D major chord first time పాడినప్పుడు ఇట్లా ఇచ్చారు. అంటే ఆ గ గపగ సగస పసప గపగ సగస, రెండోసారి గపగ మాత్రం నాలుగు సార్లు అట్లా ఆ సింత్ మీద డి మేజర్ కార్డ్ ఇవ్వడంతో పాట పూర్తయింది. సో రెండు భాగాలు పూర్తి చేశాను. ఈ పాట నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి, సరేనా? మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.